అమరావతి రాజధానిలో జరుగుతున్న పనుల్లో కూటమి సర్కార్ భారీ అవినీతికి తెరదింపిందని వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో సోమవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు తనకు అనుకూలమైన 8 సంస్థలకే 59 ప్యాకేజీల కింద మొత్తం 28,210 కోట్లు విలువైన పనులను కట్టబెట్టారని, వీటికి మొబిలైజేషన్ అడ్వాన్సుల కింద ఇచ్చే 2,821 కోట్ల నుంచే 8% కమిషన్లుగా దండుకున్నారని మండిపడ్డారు. తన అవినీతికి అడ్డం వస్తాయనే ఉద్దేశంతోనే గత ప్రభుత్వంలో వైఎస్ జగన్ తీసుకువచ్చిన రివర్స్ టెండరింగ్, జ్యుడిషియల్ ప్రివ్యూ విధానాలను పూర్తిగా తొలగించారని అన్నారు. కూటమి ప్రభుత్వ పాలనలో రాజధాని పనుల్లో జరుగుతున్న అవినీతిని సహించేది లేదని, తక్షణం ప్రభుత్వం గతంలో ఉన్న రివర్స్ టెండరింగ్, జ్యుడిషియల్ ప్రివ్యూ విధానాలను పునరుద్ధరించాలని, మొబిలైజేషన్ అడ్వాన్స్ విధానాన్ని రద్దు చేయాలని, అవినీతి రహితంగా టెండర్లు జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో ఈరోజు ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని అప్పచెప్పడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధంగా పరిపాలించాలనేటువంటిది ఆ పరిపాలించేటువంటి పెద్దల ఇష్టానుసారం జరుగుతుంది. దాంట్లో ఎవరి ప్రమేయం జోక్యం ఉండదు. అయితే ఈరోజు పరిపాలించేటువంటి ప్రభుత్వం పాలకులు ఎక్కడైనా సరే మీరు పరిపాలన అనేక రకాలుగా ఈరోజు జరుగుతూ ఉంది, అనేక రకాలైనటువంటి విధ్వంసకరమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే వీటితో పాటు వీటికి అదనంగా ప్రజలకు సంబంధించినటువంటి ప్రజాధనాన్ని దోపిడీ చేసేటువంటి ప్రక్రియ ఈరోజు ప్రారంభించారు. ఇది తీవ్రమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి విషయం. ఎందుకంటే రాష్ట్రంలో వెతికినా సరే అభివృద్ధి కనిపించడం లేదు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయటం లేదు, స్కీములు ఏమీ లేకపోయినా స్కాములు మాత్రం విపరీతంగా కనిపించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఈ స్కాములు అనేటువంటివి అమరావతితో మొదలై హంద్రీనీవా దాకా కూడా పారుతూ ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా ఎక్కడ ఏది చేయాలన్నా ఏ కార్యక్రమమైనా అభివృద్ధి పేరిట ఆ కార్యక్రమంలో అవినీతి చోటు చేసుకోవడం అనేటువంటిది నిత్యకృత్యంగా మారిపోయింది. ఈరోజు గతంలో చూస్తే కాంట్రాక్ట్ సంస్థలు ఏదైతే ఉన్నాయో రింగు కాకుండా, ప్రజాధనాన్ని వృధా కాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేక చర్యలు చేపట్టాడు. వాటన్నిటికీ ఈరోజు దాదాపుగా మంగళంపాడి కాంట్రాక్ట్ సంస్థలు రింగ్ అవుతున్నాయి, ప్రజాధనం వృధా అవుతుంది. దాంతోపాటు ప్రశ్నిస్తానంటూ వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది ఈరోజు ప్రశ్నించలేక ఆ అవినీతి పాలకులతోనే అంటగాగేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు పరిస్థితి అందరి కాడికి దోచుకోవడం, ఆ దోచుకున్నది మొత్తం దాచుకోవడం అనేటువంటి సిద్ధాంతం మీద పనిచేస్తున్నారు తప్ప ప్రజల అభివృద్ధిని గురించి కానీ, సంక్షేమాన్ని గురించి కానీ, ప్రజల యొక్క ధనాన్ని గురించి ఏ విధంగా మనం బాధ్యతగా వ్యవహరించాలి, కస్టోడియన్స్గా వ్యవహరించాలి అనేటువంటి కనీస విషయాలని ఈరోజు దృష్టిలో పెట్టుకునేటువంటి పరిస్థితులు లేదు. అందుకే చెప్పాం, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి క్రైటీరియాలు ఉన్నాయి. ఆ క్రైటీరియాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఈరోజు మారిపోతున్నాయి. సిండికేట్ అవ్వాలి, అధిక ధరలకి కాంట్రాక్టర్లు కట్టబెట్టాలి, ఆ విధంగా ఏ పద్ధతిన దానిని అవలంబించడానికి మార్గాలు సుగమం చేయాలనేటువంటి దాని మీద దృష్టి పెడుతున్నాయి తప్ప గతంలో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి కాంట్రాక్టింగ్ విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. వాటిలో రెండు ప్రధానంగా మనం మాట్లాడుకోవాలి. ఒకటి జ్యుడిషియల్ ప్రివ్యూ, రెండవది రివర్స్ టెండరింగ్ పద్ధతి. ఈ రెండింటిని కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాగానే ఏదైతే ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ప్రజాధనాన్ని కాపాడడానికి, కాంట్రాక్టర్ల మధ్య పోటీతత్వం నెలకొల్పడానికి, రింగు కాకుండా అవినీతికి పాల్పడకుండా ఉండడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి జ్యుడిషియల్ ప్రివ్యూ ఏదైతే ఉందో దానిని అటకెక్కించారు. రివర్స్ టెండరింగ్ పద్ధతికి నీరు గార్చారు. వీటి రెండింటికి సంబంధించి రద్దు చేసి గతంలో ఉన్నటువంటి మొబిలైజేషన్ అడ్వాన్స్. మొబిలైజేషన్ అడ్వాన్స్ అంటే ఏంటి? కాంట్రాక్ట్గా కుడి చేత్తో ఇవ్వడం, ఎడం చేత్తో తీసుకోవడం కమిషన్. ఆ పద్ధతిని మరలా గతంలో లేనటువంటి పద్ధతిని మరలా ఈరోజు తీసుకురావడం జరిగింది. ఈరోజు ఒకసారి చూద్దాం, అమరావతి భూములకు సంబంధించి ఏం జరిగింది. రాజధాని ఆ రోజు ప్రతిపక్షంలో శాసనసభ్యులుగా ఉన్నాం మేము. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు పలానా దగ్గర ఇది విధంగా ప్రకటించకముందే అనేక పత్రికల్లో లీక్ వచ్చాయి, ఇదిగో ఇక్కడ రాజధాని వస్తుంది, అక్కడ రాజధాని వస్తుంది. పాప అమాయకులందరూ ఆ చుట్టుపక్కల ఉండేటువంటి పొలాలన్నీ కొన్నారు. ఒక పక్క వ్యాపారస్తులు రియల్టర్ల దృష్టి మరలించి, మరో ప్రక్క ఎక్కడైతే మీరు అమరావతి పెట్టాలనుకున్నారో అక్కడ ఇన్సైడర్ ట్రేడింగ్ ప్రారంభించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని, నీకు సంబంధించినటువంటి వాళ్ళు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, పాలకులు నేరుగా వాళ్ళకి సన్నిహితులు, శ్రేయోభిలాషులు, బంధువులు అందరికీ ఎక్కడ అమరావతి అనేటువంటిది వస్తుందో చెప్పి వాళ్ళ ద్వారా భూములు కొనిచ్చి ఈరోజు ఆ భూములకు సంబంధించి, ఆ రాజధాని ప్రాంతంలో భూములకు సంబంధించి ఈరోజు ఒక్కసారి చూస్తే ఆ రోజు కొన్నటువంటి భూముల విలువ ఈరోజు అక్కడే అమరావతి ఏర్పాటు చేశారు. చెప్పడానికేమో రకరకాలుగా చెప్పారు, ఒక లీకులు ఇచ్చారు, తర్వాత ఒక ప్రదేశాన్ని ఎంపిక చేశారు. ఆ ఎంపిక చేసినటువంటి ప్రదేశాన్ని మీకు సంబంధించినటువంటి వ్యక్తులకు ముందుగా చెప్పారు, వాళ్ళ చేత భూములు కొనిపించారు. ఈరోజు దాదాపుగా 100 రెట్లు ఈరోజు అక్కడ ఉన్నటువంటి భూముల రేట్లు పెరిగాయి. అంటే మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా కుబేరులుగా మారిపోయారు మీరు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల. ఈరోజు ఒక్కసారి చూస్తే పాపం ఆ లబ్ధి అక్కడ ఉన్నటువంటి రైతులు కలగలేదు. ఎందుకంటే వాళ్ళు భూములన్నీ కొనేసుకున్నారు చౌకగా, కారు చౌక కొన్ని అయితే పాపం కొట్టేశారు, కొన్ని కొనేశారు, కొన్ని లాగేసుకున్నారు, కొన్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి పీకేసుకున్నారు, రకరకాలైనటువంటివి చేసినారు. ఆ లబ్ధి రైతులకు జరగలేదు. కానీ పాపం అక్కడ తరతరాలుగా కనిపెట్టుకున్న ఆ భూములను నమ్ముకున్నటువంటి వ్యక్తులకి ఈరోజు మాత్రం ఆ లబ్ధిని తెలుగుదేశం పార్టీ 2014-19లో ఎవరైతే ఆ రోజు పాలకులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారం వాళ్ళు ఎవరికైతే కట్టబెట్టాలో, ఎవరికైతే అధిక ఆదాయం అప్పచెప్పాలనుకున్నారో వాళ్ళందరికీ కూడా అవన్నీ అప్పచెప్పి దాదాపుగా ఈరోజు 100 రెట్లు పైన ఆ భూములు పెరిగి వాళ్ళు కుబేరులుగా మారిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు అది ఆ అవినీతి వ్యవహారం ఏదైతే ఉందో అది అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఈరోజు మరలా అమరావతి నిర్మాణం పేరుతో కాంట్రాక్టర్ల దగ్గరకు వచ్చింది. ఈ కాంట్రాక్టర్ల దగ్గరికి వస్తే గతంలో ఏదైతే పొరపాట్లు జరిగాయో 2014-19లో ఒక వ్యవస్థీకృతమైనటువంటి అవినీతి ఏదైతే కార్యకలాపాలు ఊపందుకున్నాయో వాటి మరలా పురుడు పోసుకున్నాయి, వాటికి మరలా ఊపిరులూతున్నారు, అవి మరలా తీసుకొచ్చారు. తమకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ ఏజెన్సీలన్నీ తీసుకురావడం, వాటిని సిండికేట్ చేయడం, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి పనులు అప్పచెప్పడం, వాళ్ళకి పనులు ఇవ్వడం, వాళ్ళకింత దాని ద్వారా వచ్చేటువంటి దాంట్లో మాకింత అనేటువంటి దాని ప్రకారం జరుగుతుంది తప్ప ఎక్కడా కూడా ఈరోజు పారదర్శకంగా జరిగేటువంటి పరిస్థితి లేదు. ఎందుకు చెప్తున్నాం? చంద్రబాబు గారి హయాంలో పట్టిసీమ టెండర్లు జరిగాయి. పట్టిసీమ టెండర్లో దాదాపుగా ఆ రోజు 258 కోట్ల రూపాయలు లూటీ చేయడం జరిగింది. అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, పదే పదే ప్రస్తావించాం. అదేవిధంగా మేము మాట్లాడడమే కాదు, 2017-18లో కాగు కూడా దీన్ని కడిగేస్తూ ఈ జరిగినటువంటి అవినీతిని మొత్తం వివటంకిస్తూ ఒక నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వైకుంఠపురం బ్యారేజ్ పనులు 400 కోట్లు పెంచి దాదాపుగా 13.19% అధిక ధరలకి నిబంధనలకు విరుద్ధంగా ఆ కాంట్రాక్ట్ దారాదత్తం చేసి దాని ద్వారా లబ్ధి పొందడం జరిగింది. అదేవిధంగా పోలవరం హెడ్ వర్క్స్కి సంబంధించి జల విద్యుత్ కేంద్రం పనులుంటే వాటిని నవయుగ కంపెనీకి 4.8% అధిక రేటుకి ఇచ్చి 3,216 కోట్ల రూపాయలు ఆ రోజు వాళ్ళకి అప్పగించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న గత ప్రభుత్వంలో 2014-2019 మధ్య. అందుకని ఇప్పుడు మరలా అదే రీతిలో ఏదైతే గతంలో కాంట్రాక్టర్లను అడ్డుపెట్టి ఖజానాను దోచారో అదేవిధంగా మరొకసారి కాంట్రాక్టర్లను అడ్డుపెట్టి ఖజానా దోచుకునేందుకు సిద్ధమవుతున్నారు. దానివల్లనే ఈ రివర్స్ టెండరింగ్ అని జ్యుడిషియల్ ప్రివ్యూ పద్ధతులన్నిటికీ మంగళం పాడారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సిస్టమ్ ఉన్నది, జ్యుడిషియల్ సిస్టమ్ ఉంది. జ్యుడిషియల్ సిస్టమ్ ఏంటి? ఒక హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేసినటువంటి వ్యక్తి ఈ కాంట్రాక్టులన్నింటినీ పరిశీలించేవాడు. ఏదైనా తప్పులుంటే ఆ కాంట్రాక్ట్ వెనక్కి పంపించేవాడు. ఆ కాంట్రాక్ట్ అప్లోడ్ అయ్యేది కాదు, అది ఎవరు కాంట్రాక్ట్ అసలు అప్లోడ్ కూడా అయ్యేది కదా. కాంట్రాక్ట్లో ఏదైనా తప్పులుంటే ఆ తప్పులు వెనక్కి పంపిస్తే, అంటే ఏదైనా న్యాయపరమైనటువంటి అంశాలు కానీ, భవిష్యత్తులో ఏదన్నా ఇబ్బందులు కానీ, లేదా వాటికి సంబంధించి ఎవరికైనా ఆయోచితమైనటువంటి లబ్ధి చేకూర్చేటువంటి విషయాలు ఉంటే వాటిని అన్నింటిని కూడా పరిగణలోకి తీసుకుని దీనివల్ల ఇది నష్టం జరుగుతుంది, దీనివల్ల ఇదిగో ప్రజాధనం వృధా అవుతుంది అని చెప్పి వాటిని వెనక్కి పంపించేటువంటి పద్ధతి ఉండేది. వాటన్నిటిని క్షుణ్ణంగా పరిశీలించి మరలా పంపిస్తే ఆ తప్పులన్నీ సరిదిద్దుకున్న తర్వాత ఈ కాంట్రాక్ట్ ఇచ్చేటువంటి పద్ధతిలో ఎవరికీ నష్టం జరగటం లేదు, ప్రజాధనం దుర్వినియోగం కాదని ధృవీకరించుకున్న తర్వాతనే ఆ న్యాయమూర్తిగా వ్యవహరించినటువంటి వ్యక్తి, ఆ ప్రివిషియల్ సిస్టమ్, జ్యుడిషియరీ సిస్టమ్ ప్రివ్యూకు ఉన్నటువంటి వ్యక్తి దానికి ఇస్తేనే అప్పుడే దానిని కాంట్రాక్ట్లో అప్లోడ్ చేసేటువంటి పరిస్థితి ఉండేది టెండర్ అని. దాన్ని రద్దు చేసేశారు. అదేవిధంగా ఇప్పుడు చూస్తే టెండర్లకు సంబంధించినటువంటి దాంట్లో ఆ రోజు పారదర్శకత ఉండేది, ఈరోజు ఆ పారదర్శకత లేదు. కారణం ఏమిటి అంటే ఈరోజు ఆ పారదర్శకత అనేటువంటిది ఉంటే వీళ్ళు సిండికేట్ కావడానికి, రింగ్ కావడానికి అవకాశం ఉండదు కాబట్టి దాన్ని పక్కన పెట్టారు. ఆ రోజు 100 కోట్లు దాటినటువంటి ప్రతి పని ఏదైనా కానీ 100 కోట్లు దాటింది అంటే అది ఖచ్చితంగా జ్యుడిషియల్ ప్రివ్యూకి వెళ్లాల్సిందే. దాని ప్రకారం L1 ఎవరు అనేటువంటి నిర్ధారించేటువంటి వాళ్ళు. ఆ రోజు ఒకసారి చూస్తే జ్యుడిషియల్ ప్రివ్యూ అయిపోయేది, కరెక్ట్గా ఉంది టెండర్ అన్న తర్వాత టెండర్ అప్లోడ్ చేసేవాళ్ళు. టెండర్ దాఖలు చేసినటువంటి వాడు L1 వేసినా కూడా దానికన్నా ఎవడన్నా నేను తక్కువకు వస్తానంటే రివర్స్ టెండరింగ్ సిస్టంలో దాన్ని తగ్గించి వేసుకునేటువంటి అవకాశం ఉండేది. ఎవరు అంతిమంగా మేము తక్కువకు చేస్తాము అని అంటే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, లేదు ఎవరు రాకపోతే L1గా ఎవరు కోట్ చేశారో వాళ్ళకి ఇచ్చేటువంటి వాళ్ళు. కాబట్టి ఇది పారదర్శకంగా ఆన్లైన్ సిస్టమే, ఎవరు పోవడమో కూర్చోవడమో లేకుండా ఆన్లైన్ రివర్స్ టెండరింగ్ స్టార్ట్ అయ్యేది. రివర్స్ టెండరింగ్ ప్రకారం తగ్గించుకునేవాళ్ళు. ఈరోజు ఆ రివర్స్ టెండరింగ్ విధానం కానీ జ్యుడిషియల్ ప్రివ్యూ కానీ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఇది ఎన్నో రకాలైనటువంటి ప్రశంసలు అందుకున్నది. తక్కువ ఖర్చుతోనే ఆ పని చేయడానికి ఈరోజు ఎవరన్నా ముందుకు వస్తే వాళ్ళని L1గా భావించి ఆ పని ఇచ్చేటువంటి అవకాశం, పోటీతత్వం, ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఉండడానికి గత ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దానివల్లనే ఈరోజు రివర్స్ టెండరింగ్ విధానం తీసుకొచ్చిన తర్వాత ఒకసారి పరిశీలిస్తే పోలవరం సంబంధించినటువంటి పనుల్లోనే దాదాపుగా 800 కోట్ల రూపాయల ఆదాయం. ఒక్క పోలవరం ప్రాజెక్టు మీదనే రివర్స్ టెండరింగ్ ద్వారా 800 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి పనుల్లో 800 కోట్ల రూపాయల ఆదాయం అయ్యాయి. ఒక్కసారిగా చూస్తే ఈ 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో దాదాపుగా 700-500 కోట్ల ప్రజాధనం టెండర్ కన్నా తక్కువ రేటుతో రివర్స్ టెండరింగ్ ద్వారా ప్రజాధనాన్ని ఈరోజు మనం దుర్వినియోగం కాకుండా ప్రజాధనాన్ని ఈరోజు రక్షించగలిగాం. కాబట్టి ఈరోజు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఆ జ్యుడిషియల్ ప్రివ్యూ గురించి, దాని గురించి గతంలో ఏ విధంగా అయితే దుష్ప్రచారం చేశాడో, దాని మీద రకరకాలైనటువంటి కామెంట్లు చేశాడో, దానికి ఒక ముందస్తు ప్రణాళిక ప్రకారం ఇది సరికాదు అనుకుంటూ వచ్చి ఈరోజు ఆయన వచ్చిన వెంటనే దాన్ని రద్దు చేశాడు. ఈరోజు ఒకసారి ఆలోచన చేయాల్సింది జ్యుడిషియల్ ప్రివ్యూకి సంబంధించి కానీ, అదేవిధంగా ఈ రివర్స్ టెండరింగ్కి సంబంధించి కానీ ఎవరో సర్టిఫికేట్లు అవసరం లేదు, చంద్రబాబు నాయుడు గారు మరొకరు చెప్పలేదు. సాక్షాత్తు నీతి ఆయోగే జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి రెండు పనులు, జ్యుడిషియల్ ప్రివ్యూ కానీ రివర్స్ టెండరింగ్ కానీ, ఇది బ్రహ్మాండమైనటువంటిది అని చెప్పి ప్రశంసలు కురిపించినటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ఒక్కసారి చూస్తే చంద్రబాబు నాయుడు మాస్టర్ ప్లాన్ అంతా కాంట్రాక్ట్ కావాలి, రింగ్ కావాలి, అధిక ధరలకు కట్టబెట్టాలి, దానివల్ల ఆయోజిత లబ్ధి కాంట్రాక్టులు పొందాలి, దాంట్లో నుంచి కొంత నాకు రకాలైనటువంటి ఆలోచన. లేకపోతే ఎక్కడన్నా చరిత్రలో ఒక్క కిలోమీటర్ రోడ్డుకి ఎన్నడైనా 53 కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర ఏ రోజైనా ఉందా? ఆశ్చర్యం ఇది. ఒక్క కిలోమీటర్ రోడ్డుకి 53 కోట్ల రూపాయలు. ఏనుగా ఏమైనా బంగారంతో వేస్తారేమోనేటువంటి అనుమానం ఉంది. ఏమన్నా తారుతో వేసే రోడ్లు, సిమెంట్ రోడ్డుతో వేసే వాళ్ళని చూసాం. ఏదైనా బంగారు మిక్స్ చేసి వేస్తారేమో, లేకపోతే 53 కోట్ల రూపాయలు అత్యంత ఖరీదైనటువంటి రోడ్డు అది. దాని మీద అసలు తుడుచుకుంటూ పోవాలేమో, నడవడానికి కూడా ఇబ్బంది. 53 కోట్ల రూపాయలు పెట్టి ఒక కిలోమీటర్ రోడ్డు వేస్తే. కాబట్టి ఒక కిలోమీటర్ రోడ్డు మననే చూసాం, దాదాపుగా 10,696 కోట్ల 79 లక్షల రూపాయలు, అంటే దాదాపుగా 10,696.80 కోట్ల రూపాయలకు సంబంధించి 37 ప్యాకేజీల కింద రాజధాని ముంపు నివారణ రహదారుల నిర్మాణం కోసం అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో లిమిటెడ్ ADCL, అది టెండర్ పిలవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి టెండర్లో సిండికేట్ భాగోతం బట్టబయలైంది. మరలా 16,463.83 కోట్ల వ్యయంతో మరో 22 ప్యాకేజీలు భూసేకరణ కింద ఏదైతే తీసుకున్నారో 34,000 ఎకరాలు, దానికి సంబంధించినటువంటి ఆ ప్లాట్లు ఇచ్చినటువంటి వాళ్ళ లేఅవుట్ల అభివృద్ధి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వాళ్ళకి సంబంధించినటువంటి వసతి గృహాలు, మంత్రులు, జడ్జిలు, ఐఏఎస్ అధికారులకు అవసరమైనటువంటి బంగ్లాలు, వీటన్నిటి కోసం సిఆర్డిఏ రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ ఒక టెండర్ని పిలిచింది జరిగింది. టెండర్ని పిలిచింది. అది దాదాపుగా పెద్ద లాలుచి వ్యవహారం. అది 22 ప్యాకేజీ పనులు 16,643.8 కోట్లు మొత్తం కలిపితే ఈ రెండు ADCL CRDA ఇచ్చినటువంటి దాదాపుగా 27,160 కోట్ల 62 లక్షల రూపాయలతో 59 ప్యాకేజీల కింద పనులు చేయాలి అని చెప్పి టెండర్లు పిలిస్తే వాటికి అదనంగా సగటున ఏది టెండర్ కోటెడ్ ప్రైస్ 27,160.62 కోట్లు అయితే సగటున 3.94 నుంచి 4.34% అధికంగా మరో 1,049 కోట్ల రూపాయల భారం మోపుతూ 28,209 కోట్ల 62 లక్షల రూపాయలకి ఆ కాంట్రాక్టులు ఫైనలైజ్ చేయడం జరిగింది. అంటే రివర్స్ టెండరింగ్ కాదు ఇది అబోవ్ ఎక్సెస్ రేట్లు వేసుకోవడం. ఆ ఎక్సెస్ రేటుతో దాదాపుగా మరొక 27,160 కోట్లకి టెండర్లు పిలిస్తే 1,049 కోట్లకి ఎక్సెస్ వేసి 28,209 కోట్ల రూపాయలకి ఆ టెండర్లు ఖరారు చేయడం జరిగింది. అదే రివర్స్ టెండరింగ్ అనేది ఉంటే దాదాపుగా సగటున గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం సగటున 8% ఆదాయటువంటి పరిస్థితి ఉంది. దాని ప్రకారం ఈరోజు లెక్క చేస్తే ఇచ్చినటువంటి వీటికి దాదాపుగా 2,500 నుంచి 2,800 కోట్ల రూపాయల వరకు ఆదాయటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అంటే దాదాపుగా 2,500 కోట్ల నుంచి 3,000 కోట్ల రూపాయల వరకు ఈరోజు ఆ 8% సగటున దాదాపుగా మనకు ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి అనుభవాన్ని పరిగణలోకి తీసుకుంటే ఈరోజు దాదాపుగా 3,000 కోట్ల, 2,500 నుంచి 3,000 కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఈరోజు ఒక పక్క రేట్లు ఎక్కువేసి, టెండర్లు ఎక్కువేసి, టెండర్లు ఎస్టిమేట్ వాల్యూస్ ఎక్కువేసి, మరలా దాని మీద ఎక్సెస్ రేట్లు వేసి రింగ్ అయ్యి కొంతమందికే దోచిపెట్టడం అనేటువంటి దాని వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటనేటువంటిది ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఎందుకంటే 2014-19 మధ్య చూసాం, షాపూర్జీ పల్లంజీకి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ సంస్థ ఏదైతే ఉందో దానికి కమిషన్లు వసూలు చేసినటువంటి వాడిని ఆదాయ పన్ను శాఖ అధికారులు సాక్ష్యాధారాలతో సహా పట్టుబడ్డాడు. వాడు ఆ రోజు సాక్ష్యాధారాలతో సహా పట్టుబడితే అధికారే ఇప్పుడు ఆ అధికారి ఎవరైతే గతంలో ఆ వ్యవహారంలో ఇన్కమ్ ట్యాక్స్లో పట్టుబడ్డాడో ఆ వ్యక్తి ఈరోజు చక్రం తిప్పుతున్నట్టుగా సమాచారం. ఆ వ్యక్తి ద్వారానే ఈ పనులన్నీ చక్కబెడుతున్నారు అనేటువంటి ఒక సమాచారం. అందుకనే ఈరోజు అధికంగా పనులు కట్టబెట్టేందుకు వీలుగా ఈరోజు ప్రభుత్వ కెపాసిటీ ఏదైతే ఉందో దాన్ని 2 నుంచి 3% పెంచుతూ ముందుగానే ఫిబ్రవరి 10వ తేదీన ప్రభుత్వం ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. అంటే అదనంగా ఏ విధంగా దోపిడీకి పాల్పడాలి, దోచుకోవడాలి అనుకుంటే దానికి ఒక పథకం ప్రకారం వ్యవస్థీకృత ఇవన్నీ మామూలుగా పద్ధతులు దాంట్లోనే సిస్టంలోనే ఇన్బిల్ట్ సిస్టమ్ ప్రతి ఒక్కటి ఎక్కడ లేకుండా మోస్ట్ ఆర్గనైజ్డ్ మేనర్లో జరిగేటువంటి దానిలో భాగంగా ముందుగానే 10వ తేదీనే దాదాపుగా ఒక 2% నుంచి 3% వరకు వీళ్ళు ఎక్కువగా బిడ్ కెపాసిటీని పెంచుతూ ఒక ఫిబ్రవరి 10వ తేదీ ఒక జీవో జారీ చేశారు. దాంతోపాటు ఏదైతే ఉంది జ్యుడిషియల్ ప్రివ్యూ విధానాన్ని మనం అనుకున్న రివర్స్ టెండరింగ్ విధానాన్ని, అన్ని అక్రమాలకు అడ్డొచ్చేటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని రద్దు చేసి పారేశారు, అక్రమాలకి తెరదీశారు. దాని ప్రకారం ఈరోజు అన్నిటిని రద్దు చేసిన తర్వాత ఒకటి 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 ఉన్నటువంటి విధానాలను రద్దు చేయడం, వాళ్ళకి కావాల్సినటువంటి కొత్త పద్ధతులు తెచ్చుకోవడం, దాని ప్రకారం కాంట్రాక్టర్ పిలిచి రింగు కావడం, దాని ప్రకారం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం. ఈరోజు ఒకసారి చూస్తే 34,000 ఎకరాల ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చారన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి అభివృద్ధి చేసినటువంటి ప్లాట్ వాళ్ళకి రహదారులు, విద్యుత్తు, తాగునీటి అవసరం, మిగతా మౌలిక సదుపాయాలన్నీ కల్పించడానికి ఒక 17,000 ఎకరాలకి దానికి సంబంధించి 18 ప్యాకేజీల కింద సిఆర్డీఏ టెండర్లు పిలిచింది. ఆ 18 ప్యాకేజీలకు సంబంధించి విలువ ఎంత? 14,887 కోట్ల 64 లక్షలకి ఆ పనులను కాంట్రాక్టర్లకు అప్పచెప్పి జిఎస్టీ, సేనరేజీ, న్యాక్ ఆ పన్నులు ఏదైతే ఉన్నాయో వాటిని అదనంగా చెల్లిస్తామని చెప్పి దాని ద్వారా ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి జిఎస్టీ, సేనరేజీ, న్యాక్ టెండర్కి ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ వాల్యూ 14,887 కోట్లతో కలుపుకుంటే దాదాపుగా అది 17,000 కోట్లకు చేరుకుంది. అది ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది. రివైజ్డ్ ఎస్టిమేట్స్ రకరకాలని చెప్పి రకరకాలైనటువంటి తీసుకొస్తారు. కాబట్టి ఈరోజు సిఆర్డీఏ ద్వారా ప్రభుత్వం చేపట్టినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం, దానికే గతంలో చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్. అది హ్యాపీనెస్ట్ ఏంటంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నటువంటి వాళ్ళ క్వార్టర్స్, మంత్రులకి, జడ్జిలకి సంబంధించినటువంటి అవసరమైనటువంటి బంగ్లాలు, అధికారులకి ఐఏఎస్, ఐపీఎస్లకు అవసరమైనటువంటి బంగ్లాలు, ఈ నిర్మాణ పనులకు సంబంధించి 4 ప్యాకేజీల కింద కాంట్రాక్టర్లకు అప్పచెప్పారు. ఈరోజు ఒక్కసారి చూస్తే ఎవరెవరు కాంట్రాక్టులు దక్కించుకున్నారనేది ఒకసారి చూస్తే కృష్ణారెడ్డి మెగా సంస్థకు సంబంధించి ల్యాండ్ పూలింగ్ కింద 5 ప్యాకేజీల లేఅవుట్ల అభివృద్ధికి సంబంధించి 5,608 కోట్ల కాంట్రాక్ట్ ఎవరికి వచ్చింది అంటే మేఘా కృష్ణారెడ్డి గారికి వచ్చింది. మరొకటి ఈనాడు కిరణ్ సోదరుడు వియ్యంకుడు రాయల రఘు, ఆయనకు సంబంధించి ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ అయింది. ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చినటువంటి 4 పనులు 2,813 కోట్ల 66 లక్షల రూపాయలకు ఆయన దక్కించుకున్నాడు. మరొకటి బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి బలుసు శ్రీనివాసరావు, ఈయన చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, బిఎస్ఆర్ ఇన్ఫ్రాకు సంబంధించినటువంటి వ్యవస్థాపకుడు. ఈయన ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద లేఅవుట్లకు సంబంధించి 8 ప్యాకేజీలు వచ్చాయి. వీటి విలువ 3,945 కోట్ల 47 లక్షలు. అదేవిధంగా ఈరోజు ఏవి రంగరాజు గారు ఎన్సిసి సంస్థకు సంబంధించి హ్యాపీనెస్తో పాటు ఎమ్మెల్యే ఎమ్మెల్సీల క్వార్టర్స్ నిర్మాణం ఓ ల్యాండ్ పూలింగ్ లేఅవుట్ పని ఇచ్చారు. వీటి విలువ ఆయనకు వచ్చినటువంటిది, ఎన్సీసీకి వచ్చినటువంటిది 3,438.21 కోట్ల రూపాయలు. అదేవిధంగా నారా లోకేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంగళగిరి నియోజకవర్గంలో ఆయన ఎన్నికల్లో క్రియాశీలంగా వ్యవహరించినటువంటి కనకమేడల వరప్రసాద్ గారు, ఆయనకు సంబంధించినటువంటి కేఎంఈ ప్రాజెక్టు, ఐఏఎస్ అధికారుల బంగ్లా నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు ఆయనకు కట్టబెట్టారు. వీళ్ళందరితో పాటు చంద్రబాబు నాయుడుకి ఎప్పుడు అత్యంత సన్నిహితంగా వ్యవహరించేటువంటి ఎల్ఎన్టీ సంస్థ, ఆ సంస్థకు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద లేఅవుట్ల అభివృద్ధికి సంబంధించి ఒక ప్యాకేజీ వాళ్ళకు అప్పచెప్పారు. అదేవిధంగా రాజధాని అమరావతికి సంబంధించినటువంటి వరద మళ్లింపు, రహదారుల అభివృద్ధి, ఈ పనులకు సంబంధించి 37 ప్యాకేజీల కింద చేపట్టడానికి 15,095 కోట్ల రూపాయలతో ఏడీసీఎల్ ప్రభుత్వానికి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ పరిపాలన అనుమతి ఇచ్చింది. ఇక ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద ఏదైతే ఉందో ఈ అభివృద్ధి పనులు హ్యాపీనెస్, మంత్రులు, జడ్జిలు, బంగళాలు మనం ఏదైతే అనుకున్నామో ఆ 22 ప్యాకేజీల కింద మొత్తం 59 ప్యాకేజీలకు సంబంధించి టెండర్లు పిలిచారు. ఆ 59 ప్యాకేజీలు ఆ సిండికేట్లో మొత్తం చూస్తే 8 సంస్థలే ఉన్నాయి. 8, నేను చెప్పినటువంటి 8. ఎన్సీసీ 6,124 కోట్లు, బిఎస్ఆర్ ఇన్ఫ్రా 6,216.47 కోట్లు, ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ 6,031 కోట్లు, మెగా 7,022 కోట్లు, ఎంవీఆర్ ఇన్ఫ్రా అది ఆయన లోకేష్ తోడలుడికి సంబంధించినటువంటి విశాఖ ఎంపీ భరత్కు సంబంధించినటువంటి సన్నిహితుడికి చెందినటువంటి సంస్థ 796 కోట్ల రూపాయలు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారితో పాటు ఉన్నటువంటి అనేక కంపెనీలు ఎల్ఎన్టీ మనం అన్నట్టుగా 809.88 కోట్లు, కేఎంఈ ప్రాజెక్ట్ 429.23 కోట్లు, బిఎస్పిసిఎల్ 779.82 కోట్లు. కాబట్టి ఇవన్నీ కూడా నీకెంత నాకెంత, నీకేంటి నాకేంటి అన్నట్టుగా ఈ సిఆర్డిఏ కానీ ఏడీసీఎల్కి సంబంధించి కానీ 59 ప్యాకేజీలు సంబంధించినటువంటి 28,210 కోట్లు, 28,209.62 కోట్ల రూపాయలు 8 సంస్థలకే ఇవ్వడం.
వాటిలో మరలా గతంలో లేనటువంటి విధానాన్ని తీసుకొచ్చి 10% మొబిలైజేషన్ అడ్వాన్స్ కింద ఇవ్వడం. 10% మొబిలైజేషన్ అడ్వాన్స్ అంటే దాదాపుగా 2,820 కోట్ల 96 లక్షలు, 2,821 కోట్ల రూపాయలు. ఇది వెంటనే 10% ఏదైతే ఉందో కాంట్రాక్టులకు ఇస్తారు. కాంట్రాక్టులకు ఇచ్చినటువంటి దాంట్లో 8% ఏదైతే ఉందో ఓ 2,250 కోట్ల రూపాయలు వెనక్కి వచ్చేస్తాయి కమిషన్ల రూపంలో. కాబట్టి వీటన్నిటినీ కూడా ఎవరైతే గతంలో మొబిలైజేషన్కి సంబంధించినటువంటి దాంట్లో నేను ఏదైతే చెప్పానో ఆదాయ పన్ను శాఖ ఏదైతే తప్పు పట్టిందో ఆ వ్యక్తిని మరలా రంగంలోకి దించి అతని ద్వారానే ఈ వసూళ్ల పర్వం ప్రారంభమైందనేటువంటి ఒక ఖచ్చితమైనటువంటి సమాచారం ఉంది. కాబట్టి మేము క్లియర్గా చెప్పేది, జగన్మోహన్ రెడ్డి గారు అవలంబించినటువంటి పద్ధతిని అవలంబించండి, ప్రజాధనాన్ని కాపాడండి, ప్రజాధనాన్ని దోపిడీ చేసుకునేటువంటి విధానానికి స్వస్తి పలకండి. ఎందుకంటే సాగునీటి పనులకు సంబంధించి రివర్స్ టెండరింగ్ విధానం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 2,500 కోట్లకు పైగా ఆదా చేసాం, గుర్తుపెట్టుకోండి. ఒక్క సాగునీటి రంగానికి సంబంధించినటువంటి సాగునీటి ప్రాజెక్టుల పనులలో రివర్స్ టెండరింగ్ విధానాన్ని అవలంబించినందువల్ల 2,500 కోట్ల రూపాయల ప్రజాధనం ఆదా చేయగలిగాం. అదేవిధంగా రహదారులు కావచ్చు, భవనాలు కావచ్చు, పురపాలక శాఖకు సంబంధించి కానీ, పట్టణాభివృద్ధికి సంబంధించి కానీ అనేక రకాలైనటువంటి పనులు దాదాపుగా మొత్తం 3,60,448 కోట్ల రూపాయలు విలువైనటువంటి పనులు పిలిస్తే 5 సంవత్సరాల కాలంలో దాని ద్వారా దాదాపుగా 4,36,164 పనులు చేపడితే రివర్స్ టెండరింగ్ ద్వారా 7,500 కోట్ల రూపాయలు అంటే 3,60,448 కోట్ల విలువైనటువంటి 4,36,164 పనులు చేపడితే దానిలో ఆదా అయినటువంటి డబ్బు చూస్తే 7,500 కోట్లకు పైగా ఖజానాకి ఆదా అయ్యాయి. ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి దుర్వినియోగం కాకుండా, ప్రజాధనం దోపిడీ కాకుండా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకున్నది. ఇది దేశ చరిత్రలోనే ఒక రికార్డ్. కాబట్టి అత్యంత పారదర్శకమైనటువంటి టెండర్ల విధానం అమలు ఉండగా అది దేశానికి ఆదర్శప్రాయంగా నిలిచింది అని చెప్పి నీతి ఆయోగ్ లాంటివన్నీ ప్రశంసించగా వాటన్నిటిని పక్కన పెట్టి ఈరోజు ఏదో ఒక విధంగా మనం మనకు సంబంధించినటువంటి అస్మదీయులకి కట్టబెట్టి వాళ్ళ ద్వారా మనం ఆయోచిత లబ్ధి పొందాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, కూటమి ప్రభుత్వం ఈరోజు తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజా దోపిడీని అరికట్టడానికి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీరు ఇచ్చినటువంటి కాంట్రాక్టులన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి, రింగ్ అయ్యారు, కాంట్రాక్టుల విధానం లోపభూయిష్టంగా ఉంది. కాబట్టి వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని ఇప్పటికైనా ప్రజాధనాన్ని కాపాడాలనేటువంటి ఆలోచనతో మీరు ఆ ప్రజాధనాన్ని కాపాడడం కోసం మొబిలైజేషన్ అడ్వాన్స్ లాంటి పనులకు స్వస్తి పలికి ఈరోజు ఖచ్చితంగా గతంలో ఏదైతే జ్యుడిషియల్ ప్రివ్యూ ఉండిందో దాన్ని ప్రవేశపెట్టండి, రివర్స్ టెండరింగ్ విధానాన్ని కొనసాగించండి. దాని ద్వారా ఒకసారి చూడండి ప్రజాధనం ఎంత ఆదా అవుతుందనేది మీకు తెలుస్తుంది, ప్రజలకు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎంత ప్రభావితం చేశాయి, ఎంత మేర ప్రజలకు ఉపయోగపడ్డాయి, ప్రజాధనం దుర్వినియోగం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వాటిని కాపలా కాశాడనేటువంటి విషయం అర్థమవుతుంది. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం ఈ విధానాన్ని పక్కన పెట్టి దీంట్లో అవినీతి ఉంది, అవినీతి వ్యవస్థీకృతంగా మారిపోయింది, కాబట్టి దీనివల్ల ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. మీరు కట్టేటువంటి నిర్మాణాల వల్ల మీరు ఏ పని చేసుకున్నా ఎవరికి అభ్యంతరం లేదు, అమరావతి నిర్మాణం వల్ల అభ్యంతరం లేదు. కానీ అమరావతి నిర్మాణం పేరిట ప్రజలకు మేము అభివృద్ధి చేస్తున్నామని అభివృద్ధి ముసుగులో అవినీతి కనిపిస్తుంది. కాబట్టి ఆ అవినీతిని మీరు పారద్రోలాలి, ప్రజాధనాన్ని కాపాడాలి, ప్రజాధనం దోపిడీ కాకుండా ఉండాలి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మొబిలైజేషన్ విధానానికి స్వస్తి పలకండి. మీరు దానితో పాటు జ్యుడిషియల్ ప్రివ్యూ విధానాన్ని తీసుకురండి, రివర్స్ టెండరింగ్ విధానాన్ని ప్రవేశపెట్టి పారదర్శకంగా వ్యవహరించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.